ఆ బద్స్ జాఫర్ ఖాన్ నాకు పార్టీ టికెట్ ఇవ్వనున్నాడు వాడు సమతా ఎక్స్ప్రెస్ లో ఫ్యామిలీతో ఢిల్లీకి బయలుదేరాడు బీహార్ తాటకూడదు ఫోటో పంపాను చూడు ప్రింట్ తప్పు చంపింది బందిపోట్లు కాదు మా అన్న రాస్ రాజ్బిహారి ఫోటోలు తీసుకుని పేపర్లో వేసుకోండ్రా పోజిస్తాను అన్నాడు పంచెలు తడిపేసుకుని ప్రసవాలు ప్రింట్ మార్చేశారు మినిస్టర్ సాబ్ నువ్వన్నది రైట్ రాజకీయం ఒక్కటి కాదు అడిగిన దాని గురించి ఒక్కసారి ఆలోచించండి కావాలంటే డబ్బులు ముందే ఇచ్చేస్తాను ఒడిస్ చేస్తాను కూర్చోరా ఇప్పుడు చెప్పు పిచ్చాడని వెనకాల ఇప్పుడు బతిమలుకుంటున్నాను అంత చూకన అయిపోయినా నీకు అందుకని అనుకున్నాను ఒప్పిస్తాను పని ఇంతవరకు నేను వదిలే సమస్య లేదు పిల్ల ఇలాంటి పని చా ఇలాంటి చాన్స్ దొరికితే వద్దనే వాళ్ళు నేను ఇంతవరకు చూడలేదు చాలా చీప్గా మాట్లాడుతున్నాను అంత లేదమ్మా మంది ముందు అడిగితే బరువు పొద్దని ఎదవ డ్రామాలు ఆడుతున్నాం ఇక్కడ అరిచి గీ పెట్టినా సరే మూడో మనిషి వినిపించుదో పేరం తగ్గుతాయి ఎంత కావాలి కాదు కొంచెం కోఆపరేట్ చెయ్యి నువ్వు తలుచుకుంటే ఐదు నిమిషాలు అయిపోద్ది నా బాధ అర్థం చేసుకో పోనీ రేపు చేస్తావా అన్నిటికీ నోరు తెరుస్తావండి పోనీ చెయ్యి ఎల్లుండా పన్నెండు సంవత్సరాల నుంచి మీ ఆఫీస్ చుట్టూ పిచ్చి కుక్కలా తిప్పారు ఒక్కడు పనిచేయడే ఆడపిల్ల నువ్వన్నా అర్థం చేసుకుంటావు అంటే పదిహేను రోజులు ఇచ్చి అసలు పట్టించుకోవే అది నువ్వు అంటే అసలు చూడలేదా సారీ ఎంత కావాలి ఎంత కావాలని అడుగుతుంటే లంచం అనుకోలేదు మరేమనుకున్నావు ఇంకేదో అనుకున్నాలి అప్లికేషన్ ఏముంది వారం రోజుల నుంచి మీ అప్లికేషన్ పని మీదే ఉన్నాం కూర్చోండి శ్రీలంక నుండి ఇక్కడికి వచ్చిన జనంలో రాజలక్ష్మి అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అదే పెద్ద ప్రాబ్లం అయింది అన్ని కలెక్టర్ ఆఫీసుల నుంచి ఆ పేరున్న వాళ్ళందరి వివరాలు రప్పించాను ఇందులో మీ అమ్మగారు ఎవరు చూడు చూడరా ఇందులో ప్రెజెంట్ అడ్రస్ లేదు బట్ డెఫినెట్ గా ఇండియాలోనే ఉన్నారు ఈ ఫోటో నేను తీసుకొచ్చా साइंस प्रैक्टिकल्स अलग ना हार्ड वर्क చేసి మంచి मार्क्स తెచ్చుకుంటాను రెక్స్క్ నౌ రెక్స్క్ నౌ బ్యాక్ రెక్స్ ఒక పంచ్స్ కొ దగ్ గ్రిప్ మూవీ నిలి విడుదల దగ్ గ్రిప్ మూవీ బటన్ ఫ్రే ఫ్రే ఎందుకు అడుస్తున్నావు ఇంటికి తీసుకెళ్ళు రాయ్ ఎవరు రాజే ఎవరా చల్లి మీద చల్లింది హీరో ఎప్పేయ్ అలా ఏదో తప్పైపోయింది అంతే అంతేనా అంతేంటి ఏదో సరదా కరదా ఇంట్రా ఏమైంద్రా అమ్మ ఫోటో ఫో కనిపించట్లేదా ఎక్కడ బస్సులో బస్ లో మొత్తం వెతికాన్ రా ఎక్కడా దొరకలేదు దురదృష్టం ఏంట్రా అమ్మ దొరికినట్టు దొరికి దూరం అయిపోయింది చాచా ఊరుకోరా ఫోటో పోతే అమ్మ దొరకదా ఏంటి ఊరుకో నీ అమ్మ కాదురా నా అమ్మ నా

పోయిన బిడ్డకి ఆత్మశాంతి కలుగుతుంది అదేం చిన్న గుండు చేయించుకున్నావేంటరా ఈరోజు అన్న పోయినరోజు కదమ్మా అన్నంటే తండ్రితో సమానం అందుకే గుండు చేయించుకున్నా అన్న కోసం గంగాజలం తెప్పించాను జాగ్రత్త నువ్వు చచ్చావని చెప్పిన పన్నెండేళ్లుగా నిన్ను అమ్మ మనసులోంచి దూరం చేయలేకపోయాన్రా ఏసారి చంపటమంటూ జరిగితే మీ ఇద్దరి మధ్య బంధాన్ని చంపాలి నిన్ను చంపాలి రెండు చావులు జరగాలి జరుగుతాయి రేయ్ బాసు నీ టపాసు రండి రండి కొండరా కొండ కలెక్టర్ ఆఫీస్ లో చేసే అమ్మాయి బాబాయ్ మన శివాజీ ఫ్రెండ్ కూడా నమస్కారం అండి మా ఊడు బాగా సీరియస్ నువ్వే కాస్త సోషల్ గా మాట్లాడాలి బాబాయ్ వాళ్ళని కూర్చోబెట్టి కూసం సేపు హోటల్ క్లోజింగ్ ఇచ్చుకో నేను అందుకు రాలేదు ఇక్కడ వెంకటలక్ష్మి ఎవరు మా అమ్మ ఏమైంది దుబాయ్ నుంచి వచ్చిన వాళ్ళ అన్నయ్య ఆవిడ ఆచూకీ కోసం అర్చీ పెట్టాడు మా ఆఫీస్ తరఫున వాళ్ళని అక్కడికి పంపిస్తాం బొడ్డోడు అదృష్టవంతుడురా వయసుకి మించి నానా శాఖరి చేశాడు ఇంకేడు కష్టాలు తీరిపోయినట్టే అమ్మా ఎక్కేనమ్మా చెప్పింది దండం పెట్టు దండాలవ్వ అయ్యో నా కోసం పేనెల్ ఇచ్చే మా అన్నాడు ఉన్నాడో తెలియక ఇన్నాళ్ళు ఈడి సంపాదనతో బతికాను ఆ సుఖి చెప్పి గొప్ప సాయం చేసావు అమ్మా అది నా డ్యూటీ రేపే మీ ప్రయాణం రెడీగా ఉండండి అంత బాగానే ఉంది కానీ మరి కాట్రాజ్ పంపించాలి కదరా అవును బాబాయ్ ఇక్కడే చాకరీ చేసావాలి తప్ప ఆడెక్కడ వెళ్ళిస్తాడు మా కర్మ మా తల ఉంటే ఎవరేం చేస్తారు కాట్రాజ్ నేను ఒప్పిస్తాను కొట్టేసి ఒక మాట వేయకుండా ఒక మాట చెప్పను ఒప్పిస్తానమ్మా